హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం 20 ఇయర్స్ బ్లౌజ్ కటింగ్ ముందు వీడియోలో చూసాం కదా. ఈ వీడియోలో వచ్చేసి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇది చూడండి, స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. షోల్డర్ చూసారా, మనకి 1.5 షోల్డర్ వచ్చింది. అంటే ఇంత చిన్న షోల్డర్ పెట్టుకొని మనము డీప్ నెక్ కుట్టినా కానీ షోల్డర్ జారకుండా ఎలా స్టిచ్ చేసుకుంటే మనకి సెట్ అవుతుందనేసి ఈ వీడియోలో చూద్దాం. చూడండి, షోల్డర్ ఎంత చిన్నగా ఉందో, మనకి 1.5 వచ్చింది షోల్డర్ అనేది. కానీ నెక్ వచ్చేసి డీప్గా ఉంది, కానీ కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చిందండి. ఇలా చేయడం వల్ల చూడండి, సైడ్ జాయింట్లు కూడా నాకు ఎంత స్ట్రైట్గా వచ్చాయో. ఇలా స్ట్రైట్గా సైడ్ జాయింట్లు కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ కరెక్ట్గా రావాలంటే నేను స్టిచ్ చేసిన మెథడ్లో స్టిచ్ చేయండి. ఓన్లీ స్టిచ్ చేయగానే కరెక్ట్ ఫిట్టింగ్ రాదండి. కటింగ్ కూడా మన మెథడ్లో కట్ చేశారంటే మీకు నీట్ ఫినిషింగ్ అనేది కస్టమర్కు ఇవ్వగలరు. ఫ్రంట్ షేప్ చూడండి, ఫ్రంట్ షేప్ చిన్న సైజ్ బ్లౌజ్ అయినా సరే మనము షేప్ బెల్ట్ అనేది ఇలా మనము బ్రా ఎలా ఉంటుందో ఆ షేప్లో కట్ చేసామండి. అలా కట్ చేయడం వల్ల మనకి ముందు ఫిట్టింగ్ కూడా చాలా కరెక్ట్గా వస్తుంది. ఇలా సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనము క్రాస్ బెల్ట్ కరెక్ట్గా వేస్తే, క్రాస్ బెల్ట్ కరెక్ట్గా వేసామంటే ఫిట్టింగ్ సూపర్ వస్తుందండి. అలా కాకుండా నార్మల్ వారికి వేసినట్లు వేస్తే సైడ్లో లూజ్ వచ్చేసి మనకి ముడతల్లాగా వస్తుంది. కాబట్టి ఈ సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్ కోసం ముందుగా మనం అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇలా ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దామండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకొని మనము ఫస్ట్ బ్యాక్ డాట్స్ అనేది వేసుకున్నాం. ఈ బ్యాక్ డాట్ కోసం మనము చెస్ట్లో 10వ భాగంతో మార్కింగ్ చేసాం కదా. చెస్ట్లో 10వ భాగం వచ్చేసి 2.75 వస్తుంది. అంటే 28 చెస్ట్ అంటే మనకి 2.75 వస్తుంది. ఆ 2.75 పొడవు అనేది వేసుకున్నాను. 2.75కు ఒక హాఫ్ ఇంచు కింద మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది కలుపుకొని ఇక్కడ షోల్డర్ స్ట్రైట్గా ఉండేలాగా ఈ డాట్ అనేది వేస్తున్నాం. అంటే 1 ఇంచు వెడల్పు, 2.75 పొడవు వేస్తున్నాం. ఇలా పావు తక్కువ 3 ఇంచులు అనేది ఇలా లెంత్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక డాట్ వేసాం కదా, అలానే రెండో డాట్ కూడా వేసుకున్నాం. ఈ డాట్ వచ్చేసి ఖచ్చితంగా మనం షోల్డర్కు స్ట్రైట్గా ఉండేలాగా వేసుకోవాలండి. ఎందుకంటే మన చెస్ట్ పాయింట్ అనేది ఫ్రంట్లో ఇక్కడ వస్తుంది కదా, బ్యాక్లో కూడా సేమ్ అక్కడే వేసామంటే మనకు చెస్ట్ బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ అనేది సేమ్ ఆ డాట్ దగ్గర లూజ్ రావడం వల్ల మనకి బ్లౌజ్ పైకి వచ్చే కొద్దీ మన బాడీ సైజ్ పెరుగుతుంది కదా, కింద టైట్గా పట్టినట్లుంటుంది, పైన వచ్చేసి లూజ్ వచ్చేసి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఈ డాట్ వేయకపోవడం వల్ల మనకి బ్యాక్ పార్ట్ పైకి తేలినట్లు అవుతుంది. కాబట్టి కంపల్సరీ మనం కింద అనేది డాట్ వేసుకోవాలి. ఈ డాట్ ఇలా వేయడం వల్ల మనకి మంచి ఫిట్టింగ్ వస్తుంది. ఇది వచ్చేసి నాకు లెంత్ కొంచెం ఎక్కువ పడ్డదండి, దానికోసం రెండో స్టిచ్ వేసి ఆ లెంత్ ఉన్నది తీసేసాను. అంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, మనము 2.35 కంటే వేయకూడదు ఈ బ్లౌజ్ సైజ్ అమ్మడు చూస్తే. ఇలా రెండు డాట్స్ వేసాం కదా. ఇలా వేసిన తర్వాత దీనికి బ్యాక్లో వచ్చేసి పట్టి వేసుకోవాలి. ఈ పట్టి వచ్చేసి నేను కటింగ్లో కోరంచుల దగ్గర కట్ చేశాను కదా, ఇలా రెండు కోరంచుల్ని కట్ చేసుకున్నాం కదా, వీటిని జాయింట్ పెట్టేసుకున్నాం.
ఇలా మనం కోరంచులు వస్తే ఒక 1 ఇంచు 1.25 ఇంచు తీసుకున్నా సరిపోతుందండి. కోరంచుల దగ్గర ఒక్కొక్క టైంలో రాకపోవచ్చు, అలాంటప్పుడు ఇంచున్నర వెడల్పు తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ అనేది పెట్టి కుట్టుకోండి. ఇది ఆల్రెడీ కోరంచులు ఉండడం వల్ల నేను ఫోల్డింగ్ ఏం పెట్టట్లేదు, డైరెక్ట్గా బ్లౌజ్ మీద పెట్టేసి అటాచ్ చేస్తున్నాను. ఇది అటాచ్ చేసేటప్పుడు కింద మనము ఒక పాదం మందం ఖర్చు ఉండేలాగా, అంటే పాదం లెవెల్ ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఇక్కడ మనం బ్యాక్లో డాట్ వేసాం కదా, ఈ డాట్ దగ్గర ఈ క్లాత్ అనేది ఫోల్డింగ్ పెట్టుకోవాలి. మనం లూజ్ రావడం కోసం డాట్ వేసాం కదా, పై పార్ట్లో లూజ్ రావడం కోసం, అలానే ఈ డాట్ దగ్గర కూడా ఈ క్లాత్ని ఫోల్డింగ్ పెట్టాలి. ఇలా పావు ఇంచు ఖర్చుతోటి కుట్టాం కదా, తర్వాత ఈ ఖర్చు సైడే ఈ పీస్ని అనేది ఇలా తిప్పేసుకొని పైనుంచి ఒక కుట్టు పెట్టుకోండి. ఇలా ఈ ఖర్చు పార్టు కింది సైడ్కి వెళ్ళేలాగా చూసుకొని దానిపైన ఈ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత మనము దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు మనం ఇది లాంగ్ కుట్టు పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి హెమ్మింగ్ తర్వాత మనం ఈ లాంగ్ కుట్టును అనేది తీసేసుకోవాలి కదా, దానికోసం వచ్చేసి చిన్న కుట్టు పెడితే మనకు తీయడం కష్టమవుతుంది కాబట్టి లాంగ్ కుట్టు పెట్టి ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా లాంగ్ కుట్టు పెట్టి కుట్టాం కదా, తర్వాత ఈ కుట్టును అనేది మార్చుకోండి. మళ్ళీ మన ఫ్రంట్ పార్ట్లో ఈ లూజ్ కుట్టు వేసామంటే మన ఫ్రంట్లో వేసే డాట్స్ అనేది కరెక్ట్గా ఉండవండి, విడిపోతాయి. కాబట్టి ఇప్పుడు స్టిచ్ అనేది మార్చుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి మనం హెమ్మింగ్ కోసం కింద ఒక 1 ఇంచ్ వదిలాం కదా, ఇప్పుడు ఓపెన్ చేసేటప్పుడు ఉల్టా పార్ట్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనం తీసే ముందుగానే ఉల్టా సైడు మార్కింగ్ చేసుకుంటే మనకి తెలుస్తుంది. డిజైన్ అయితే మనము తర్వాత చూసినా డిజైన్ బట్టి మనం ఉల్టా సీదా కనుక్కోగలం, కానీ ప్లెయిన్ బ్లౌజ్ కనుక్కోలేము కాబట్టి స్టార్టింగ్ ఓపెన్లోనే మీరు ఉల్టా పార్ట్కి ఇలా చిన్న మార్కింగ్ వేసుకోండి. ఇది ఉల్టా అనేది మనకి తెలుస్తుంది. ఇలా కింది సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఒక ఫోల్డింగ్ పెట్టాను. తర్వాత వచ్చేసి మన హెమ్మింగ్ కోసం 3/4 ఇంచు, ఇలా 3/4 ఇంచు ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టేసుకొని దీనికి కూడా లాంగ్ కుట్టు అనేది వేసుకోండి. ఇది కూడా హెమ్మింగ్ తర్వాత తీసేస్తాం కదా ఈ స్టిచ్ అనేది, కాబట్టి ఈ స్టిచ్ కూడా రెండోసారి వేసే స్టిచ్ని కూడా లాంగ్లో వేసుకోండి. ఇలా 3/4 ఇంచు ఫోల్డింగ్ కింద పావు ఇంచు వేసాము, ఇది 3/4 ఇంచు వేసాము. అంటే మనం 1 ఇంచ్ కింద ఎక్స్ట్రా తీసింది ఇక్కడ మైనస్ అయిపోయింది మనకి. ఇలా రెండు హ్యాండ్స్కి లాంగ్ కుట్టు పెట్టి కుట్టాము కదా, కుట్టిన తర్వాత ఇది ఒకదానిపైన ఒకటి ఉల్టా పార్ట్లు ఒక సైడ్ వచ్చేలాగా చూసుకోండి. చూసుకొని ఇక్కడ మనము లోతు తీసుకోవడానికి మీకు కరెక్ట్గా తెలియలేదంటే ఇక్కడ మనం ఖర్చు పెట్టాము కదా, ఆ ఖర్చు దగ్గరికి ఇలా ఫోల్డింగ్ పెట్టండి. అంటే మనము ఖర్చుకు 1.5 ఇంచు వదిలాం కదా, అక్కడికి ఇటు సైడ్ ఉన్న హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసి కట్ చేస్తే మనము లోతు అనేది కరెక్ట్గా వస్తుందండి. అదే లోతు తీయడం రాని బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇది చిన్న టిప్. ఇలా ఫోల్డింగ్ చేసి తీస్తే మన కరెక్ట్ ఐబ్రో షేప్ అనేది వస్తుంది లోతు అనేది.
ఇప్పుడు హ్యాండ్ పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లు వచ్చేసి సేమ్ బెల్టులు అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. దీనికి డాట్స్ అనేది వేసుకున్నా. ఈ డాట్స్ ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి ఉల్టా పార్టు. ఇలా ఉల్టా పార్ట్లో దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డింగ్ పెట్టండి. పెట్టేసుకుని ఇది 3/4 ఇంచు వెడల్పు, 2.5 ఇంచుల పొడవు అనేది వేసుకున్నాం. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, మనకి 28 అంటే లాస్ట్ సైజ్ అండి. చిన్న సైజు కాబట్టి 3/4 ఇంచు లూజ్ ఉండేలాగా, 2.5 ఇంచుల పొడవు ఉండేలాగా ఈ మెయిన్ డాట్ అనేది వేసాను. ఇలా వేసుకున్నాం కదా ఈ డాట్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్. ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసేటప్పుడు మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి ఫోల్డ్ చేసుకొని ఒక 2 ఇంచులు పొడవు ఉండేలాగా వేయండి. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్. ఈ చంక సైడ్ డాట్ వేసేటప్పుడు మనము మెయిన్ డాట్ని ఫోల్డింగ్ చేసి పడితే దానికి ఎదురుగా ఎక్కడ ఫోల్డింగ్ వస్తే అక్కడ ఈ చంక సైడ్ డాట్ అనేది వేయాలి. చూడండి, కప్ సైజ్ చిన్న సైజ్ అయినా ఎంత నీట్గా మనకి ఫిట్టింగ్ వచ్చిందో. ఇలా నీట్ ఫినిషింగ్ తోటి మనం ఈ డాట్స్ అనేది కుట్టుకోవాలి. ఈ డాట్ గ్యాప్ అనేది ఒక ఇంచు ఉంటే సరిపోతుందండి. ఇంచు ఇంచు పావు కంటే ఎక్కువ ఉండకూడదు. అంటే దగ్గరగా కుట్టాలి. చిన్న సైజు చెస్ట్ ఉన్న వారికి ఇవి దగ్గరగా కుట్టామంటే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇది కూడా అంతేనండి, సేమ్ సెంటర్కు షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకొని 3/4 ఇంచు వెడల్పు, 2.5 ఇంచుల పొడవు వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ వేసాం కదా, ఇది చూడండి షోల్డర్కి ఎదురుగా ఇలా వస్తేనే మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసి, ఈ హాఫ్ ఇంచును వదిలేసిన తర్వాత సెంటర్లో ఇలా ఫోల్డ్ చేసుకొని పావు ఇంచు వెడల్పు, 2 ఇంచుల పొడవు వేసాం కదా ఉక్సు పట్టి. అలానే చంక సైడ్ వేసేటప్పుడు ఈ మెయిన్ డాట్ దగ్గర ఇలా ఫోల్డింగ్ పట్టేసామంటే అది కరెక్ట్గా ఎక్కడ రావాలి అక్కడ ఫోల్డింగ్ పడుతుంది. ఇలా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ 3 డాట్స్ మధ్యన ఉన్న గ్యాప్ అనేది సేమ్ ఉండాలండి. ఇంచు పావు అనేది ఉంది ఈ 3 డాట్కి ఒకదాని నుంచి ఒకదానికి గ్యాప్ ఇలా రావాలి. ఇలా వస్తేనే మనకి ఫిట్టింగ్ మంచిగా వస్తుంది. తర్వాత వచ్చేసి సేమ్ బెల్టులు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నాకు డబల్లో వచ్చాయి కదంటే 4 వచ్చాయి సేమ్ బెల్టులు. లోపల మందాలకు అనేసి ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి వీళ్ళు మీటర్ ఇచ్చారండి, క్లాత్ వేస్ట్ అయిపోయింది. ఈవిడ సైజ్ చూస్తే చాలా చిన్న సైజ్, 70 సెంటీమీటర్ అయినా ఓకే, కానీ ఆవిడకి టౌన్లో దొరకలేదని మీటర్ ముక్క ఇచ్చారు. నేను ఒక సైడ్ నుంచి కట్ చేశాను, మిగిలిన ముక్క దేనికైనా యూజ్ అవుతుంది అన్నట్లు. ఇలా ఉంది కదా, ఇవి ఉల్టా పార్ట్. ఈ ఉల్టా పార్ట్లో మనం ఇప్పుడు కట్ చేసిన ఈ పీసులు పెట్టేసుకొని లోడ్ చేసుకోవాలి. ఇలా ఇలా మధ్యన పెట్టేసుకొని ఈ కింది సైడ్లో ఒక పాదం మందం ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా మన శారీలో వచ్చిన క్లాత్ అయితే ఒక పీసు మొత్తం చుట్టూ జాయిన్ చేస్తాం కదా, ఇది ఆల్రెడీ 2 బయట అంటే మనకేం జరిగిపోదు కాబట్టి క్లాత్ కింది సైడ్ మాత్రమే కుట్టు వేస్తున్నాను.
ఇలా కింద సైడ్లో వేసాం కదా, రెండవది కూడా అలానే సెంటర్లో ఈ వేస్ట్ పీస్ పెట్టేసుకొని ఈ సేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకున్నాం. ఇలా పెట్టేసుకొని ఇది కూడా పాదం వరుసన ఖర్చుండేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే సరిపోదండి, పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటిని ఇలా కుట్టిన తర్వాత మనం ఇది వచ్చేసి రఫ్గా తీసుకున్నాం కదా మిడిల్లో పెట్టిన క్లాత్ని, దీన్ని కరెక్ట్ సైజుకి అనేది కట్ చేసుకున్నాం. ఇలా ఒక సేప్ బెల్ట్ పైన ఒకటి పెట్టేసుకొని మనం ముందుగా కొలతకు తీసుకున్న దాని సైజుకు దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనకు సేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఈ చిన్న సైజు ఉన్నది మనకు ఉక్సు పట్టి సైడ్ వస్తుందండి. ఈ పెద్ద సైడ్ ఉన్నది వచ్చేసి మనకి కుట్ల సైడ్ వస్తుంది. ఇప్పుడు వీటిని బ్లౌజ్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇలా ఈ రెండు పీసెస్ ఇలా కింద పెట్టేసుకొని సేప్ బెల్ట్ దానిపైన బ్లౌజ్ పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టేటప్పుడు ఈ మిడిల్ డాట్ని సైడ్కి ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా వేసాం కదా, రెండు అటాచ్ చేసాం బ్లౌజ్కు, ఒకదాన్ని వదిలేసాం కదా. ఈ వదిలేసిన దాంట్లోకి బ్లౌజ్ పీస్ మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఈ రెండు చివర్లను పట్టేసుకొని కుట్టు వేసేయాలి. నేర్చుకోవడమే, స్టార్టింగ్ నేర్చుకోవడమే నీట్గా నేర్చుకోండి. ఇలా నీట్ ఫినిషింగ్ తోటి నేర్చుకున్నారంటే మీరు కుట్టంగా కుట్టంగా ఇంకా మంచిగా ఎక్స్పీరియన్స్ వస్తుంది. స్టార్టింగే ఇలా ఇన్విజిబుల్ నేర్చుకోండి, మీకు మంచిగా ఉంటుంది. చూసారా, ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోయింది, బ్లౌజ్ పీస్ వచ్చేసి బయటకు వచ్చింది. మనం ఇది ఎటు సైడ్ తిప్పినా ఖర్చు అనేది కనిపించదు. ఇలా ఒక సేప్ బెల్ట్ అనేది రెడీ చేసాం కదా, అలానే మరో పార్ట్ కూడా ఈ సేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకున్నాం. వీటికి కూడా రెండు ఇలా పెట్టేసుకొని సేప్ బెల్టులు కింద బ్లౌజ్ పీస్ పెట్టాను, పైన సేప్ బెల్ట్ పెట్టాను. ముందు కుట్టింది అయితే సేప్ బెల్ట్ కింద వచ్చేసి బ్లౌజ్ పీస్ పైన వచ్చింది కదా, దీనికి రివర్స్లో అంటే బ్లౌజ్ పీస్ కింద వచ్చింది, సేప్ బెల్ట్ వచ్చేసి పై సైడ్లో వచ్చింది. ఎలా వచ్చినా ఓకేనండి. రెండు మెయిన్ పీసులు ఒకదానిపైన ఒకటి ఉండేలాగా చూసుకొని కుట్టండి. ఇలా ఈ మిడిల్లో ఉన్న ఈ క్లాత్ని సైడ్ ఫోల్డ్ చేయండి. మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ని సైడ్కి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని దీన్ని కూడా ఫస్ట్ది ఎలా మనం ఫోల్డింగ్ చేసామో అలానే ఫోల్డింగ్ చేసుకోవాలి. మొత్తం ఇలా రోల్ చేసుకొని ఈ రెండు సేప్ బెల్ట్ చివర్లను పట్టేసుకొని కుట్టు వేసేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి, మీ వీడియోలకు నేను రిప్లై వీడియో అనేది చేస్తాను. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ఇంత చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కానీ మన ఫార్ములాతో కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేశారంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఎక్కడ ముడతలు లేకుండా ఒంటికి అద్దినట్లుగా వస్తుంది.
ఇలా మొత్తం బ్లౌజ్ పీస్ అనేది బయటికి లాగేయండి. చూసారు కదా, మనకి రెండు పార్ట్లకి మనము సేమ్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకున్నాం. ఇలా చేసిన తర్వాత వీటికి ఉక్సు పట్టి కాజా పట్టి వేసే ముందుగా ఒకసారి చెక్ చేయండి, రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది. ఇలా పట్టి చూస్తే మనకి తెలుస్తుంది. అలానే ఇక్కడ నడుము సైడ్ కూడా ఒకసారి చూసుకోండి, చుట్టూ నాకు సమానంగా ఉందండి. తర్వాత వచ్చేసి వీటికి మనము ఉక్సు పట్టి కాజా పట్టి అనేది ఇక్కడ స్టిచ్ చేద్దాం. దీనికోసం వచ్చేసి మనం బ్యాక్లో నెక్ తీసాం కదా, ఆ నెక్ తీసినప్పుడు వచ్చిన ఈ నెక్ పీస్ని నేను ఉక్సు పట్టీలకు కాజా పట్టీకి అనేది యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి కుడుతున్నా అండి. కాజా పట్టి కుట్టేటప్పుడు పీస్ కింద ఉంటుంది, బ్లౌజ్ పీస్ వచ్చేసి పైన ఉంటుంది. ఇలా పైన పెట్టేసుకొని కింద ఇలా ఫోల్డింగ్ పెట్టేయాలండి ఫినిషింగ్ కోసం. పెట్టిన తర్వాత కింద నుంచి పైదాకా పావించు ఖర్చు, అంటే పాదం వరుసన ఖర్చు ఉండేలాగా చూసి ఇలా కుట్టు వేయాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత దీన్ని బయట సైడ్కి ఇలా ఓపెన్ చేసుకొని మళ్ళీ ఇలా డబల్ ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఇలా కింద నుంచి పై దాకా ఇలా డబల్ ఫోల్డ్ సమానంగా పెడుతూ కుట్టు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మిడిల్లో నుంచి కూడా ఒక కుట్టు అనేది రానివ్వండి. ఇలా మిడిల్ నుంచి ఒక కుట్టు రానిచ్చి కింద రఫ్ ఇచ్చుకోండి. ఇది బిగినర్స్కి అర్థం కావడం కోసమే పూర్తి డీటెయిల్ తోటి చెప్తున్నానండి. కటింగ్లోనూ ఇలానే ఉంది, స్టిచ్చింగ్ కూడా ఇలానే ఉంది. ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మీకు కటింగ్ స్టిచ్చింగ్ ఈజీగా నేర్చుకుంటారు. ఇది ఇప్పుడు వచ్చేసి మనము ఉక్సు పట్టి అనేది కుట్టు వేద్దాం. ఉక్సు పట్టి కుట్టేటప్పుడు పీస్ కింది సైడ్ ఉంటుంది, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా పై సైడ్లో ఉంటుంది. ఇలా పెట్టేసుకొని కింద ఫోల్డింగ్ ఇచ్చుకున్నాం కదా, అలా ఫోల్డింగ్ ఇచ్చుకొని కింద నుంచి పైదాకా ఒక పాదం వరుసన కుట్టు వేయండి. తర్వాత ఈ పీస్ని ఇలా టర్న్ చేసుకొని ఇది ఖర్చు పార్ట్ సైడుకు కుట్టుబడేలాగా చూసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మీద పడకూడదండి, మనకి మనం జాయిన్ చేసిన పీస్ మీద పడాలి. దీన్ని కూడా ఇలానే పూర్తిగా డబల్ ఫోల్డ్ చేయండి. ఇలా చేసుకొని కింద చిన్న రఫ్ ఇచ్చుకోండి. ఇలా కింది సైడ్లో ఇలా డబల్ స్టిచ్ వేసినా ఓకే, రఫ్ ఇచ్చినా ఓకే. ఇలా ఇచ్చిన తర్వాత కింది నుంచి పై దాకా ఈ ఫోల్డింగ్ సమానంగా ఉండేలాగా ఫోల్డింగ్ చేస్తూ కుట్టు వేసుకోండి. ఇలా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వారికి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొన్ని వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ వస్తుందండి. చూశారు కదా, మనము రెండు ఇలా చూసుకుంటే ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి వీటిని మనం బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా, ఈ బ్యాక్ పార్ట్ పైన ఈ ఫ్రంట్ పార్ట్లు పెట్టేసుకొని రెండు షోల్డర్లను అనేది జాయిన్ చేసుకోవాలి. ఇది పెట్టుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ సీదా ఫ్రంట్ పార్ట్ సీదా ఒకదానిపైన ఒకటి ఉండేలాగా చూసుకొని ఈ షోల్డర్ పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకొని షోల్డర్ జాయిన్ చేయండి.
ఇది వచ్చేసి మనము హాఫ్ ఇంచు ఖర్చు వదులుకున్నాం కదా, బ్లౌజ్ పీస్ కట్ చేసేటప్పుడు ఆ హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా కుట్టండి. మనం హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసి పావించే ఖర్చు తొక్కిచ్చామంటే పావించు బ్లౌజ్ పొడవు అనేది పెరుగుతుంది కదా. కాబట్టి మనం ఖర్చుకి ఎంత క్లాత్ పెట్టామో ఆ క్లాత్ కవర్ అయ్యేలాగా ఈ కుట్లు అనేది అటాచ్ చేసుకోవాలి. అలానే రెండో సైడు షోల్డర్ని కూడా జాయిన్ చేస్తున్నాను. ఇలా ఇలా రెండు సైడ్లు షోల్డర్ జాయిన్ చేసాం కదా. చేసిన తర్వాత దీన్ని ఇలా తీసుకొని ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్కి వచ్చేలాగా ఇలా మార్చుకొని పైనుంచి ఒకసారి నెయిల్తోటి ఇలా రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత వీటికి హ్యాండ్స్ అనేది జాయిన్ చేయాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు లోతు పార్ట్ సైడ్ ఇలా ఖర్చు పెట్టాం కదా, ఇది ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకోండి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఇటు నుంచి ఇటు, అటు నుంచి అటు. ఎప్పుడైనా సరేనండి హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ సెంటర్ నుంచే కుట్టుకోవాలి. దీనికోసం వచ్చేసి మనము పావు ఇంచుకు ఎక్కువ హాఫ్ ఇంచుకు తక్కువ అంటే మూడు పాయింట్లు ఖర్చు ఉండేలాగా ఇది కట్ చేసాం కదా, ఈ 3 పాయింట్లు కవర్ అయ్యేలాగా మీరు ఈ బాడీకి హ్యాండ్ అనేది అటాచ్ చేసుకోండి. ఇప్పుడు మనము సెంటర్ నుంచి ఫ్రంట్ పార్ట్ కుట్టాం కదా, ఇప్పుడు సెంటర్ నుంచి బ్యాక్ పార్ట్ కుట్టు వేయండి. ఫస్ట్ కుట్టు అయితే ఇలా సెంటర్ నుంచి వేయాలండి. రెండో కుట్టు మనం ఒక చివరి నుంచి వేసినా ఓకే. ఇలా సెంటర్ నుంచి బ్యాక్ సైడ్కు. చాలామందికి టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి, కానీ ఇన్ని మెజర్మెంట్లు గుర్తుపెట్టుకోగలమా అనే భయంతో మర్చిపోతుంటారు. అలా కాకుండా నేను ఫాలో అయిన ఈ ఫార్ములా అనేది ఫాలో కండి. మీకు ఏ సైజ్ బ్లౌజ్ వచ్చినా ఈజీగా కట్ చేయగలరు. ఈ బ్లౌజ్ కటింగ్ అంతా చెస్ట్లో 10వ భాగము 6వ భాగంతో ఉందండి. అంటే చెస్ట్లో 10వ భాగంతో నేను చేయి డౌన్ ఉంటుంది కదా అది తీసుకున్నాను. చెస్ట్లో 6వ భాగం వచ్చేసి షోల్డర్ దగ్గర యూజ్ చేశాను. ఇలా ఒక్కొక్కటి నేను చెప్పుకుంటూ వస్తానండి నేను వాడే మెథడ్ని. మీకు కొన్ని వీడియోస్ అలా చూడంగా ఏ పార్ట్లో ఎలా తీసుకోవాలనేది అర్థమైపోతుంది. ఇప్పుడు ఒక సైడ్ జాయిన్ చేసాం కదా, అలానే రెండో సైడ్ కూడా చైన్ అనేది కుట్టు వేసుకున్నాం. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఇలా పెట్టేసుకొని మనం బ్యాక్ పార్ట్ కుడుతున్నామండి. ఇప్పుడు షోల్డర్ సెంటర్ నుంచి బ్యాక్ పార్ట్ సైడు ఈ హ్యాండ్ అనేది జాయిన్ చేసుకుంటున్నాం. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఎంతో కొంత కంటెంట్ ఉంటుందని మీకు అనిపించినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో నుంచి మీరు ఏదో ఒకటి నేర్చుకున్నారనుకుంటే లైక్ చేసి ఏం నేర్చుకున్నారని, అలానే ఏమైనా డౌట్ ఉంటే ఈ డౌట్ ఉంది మాకు క్లియర్ చేయమని, అలా లేకుంటే ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో వాటి గురించి కమెంట్ చేయండి.
ఇలా ఇప్పుడు వచ్చేసి సెంటర్ నుంచి ఫ్రంట్ పార్ట్, ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కుట్టాం కదా, ఇప్పుడు సెంటర్ నుంచి ఫ్రంట్ పార్ట్ కుట్టాము. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత రెండో కుట్టు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆపకుండా మనము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా వేసుకోవచ్చు. ఈ వేసే కుట్టు ఫస్ట్ కుట్టు ఎక్కడ పడిందో దానిపైన పడేలాగా వేయండి. లోపలికి బయటికి వేసారంటే మనము బ్లౌజ్ తొడుక్కున్నప్పుడు మనకి ఇట్లా లోతు స్ట్రైట్గా ఉండదు, కుట్టు అనేది ఎగుడు దిగుడుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ జాయిన్ చేసాం. తర్వాత వచ్చేసి నెక్ పీస్ వేసుకోవాలి. ఈ నెక్ పీస్ వచ్చేసి మనం క్రాస్లో కట్ చేసుకోవాలి కదా. ఇక్కడ నుంచి నేను క్రాస్ అనేది ఇలా తీసుకుంటున్నాను, ఒక ఇంచు వెడల్పుతోటి ఇలా క్రాస్ పీసులు మనకు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ నెక్కి అయితే క్రాస్ పీసే వేయాలండి. స్ట్రైట్ పీస్ వేసారంటే మీకు నెక్ అనేది అంత నీట్గా తిరగదు. ఇలా ఒక 4-5 క్రాస్ పీసులు అనేది కట్ చేశాను. చూసారు కదా, మనం లాగితే ఎలా క్రాస్ సాగుతుందో, ఇలా సాగితేనే మనము కరెక్ట్ క్రాస్ తీసామని తెలుస్తుంది. ఇప్పుడు వీటన్నింటినీ జాయిన్ చేసుకోవాలి. ఈ క్రాస్ పీసులు మొత్తాన్ని మనం జాయింట్ పెట్టేసుకున్నాం. ఇలా ఒక్కొక్క పీస్ను తీసుకుంటూ ఈ క్రాస్లు అనేది జాయిన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేస్తే మనకి క్రాస్కు క్రాస్ పడింది కదా. ఇలా క్రాస్కు క్రాస్కి ఎదురెదురుగా ఉండేలాగా జాయింట్ పెట్టాలి. మనం ఇది క్రాస్కు క్రాస్ ఎదురుగా ఉండేలాగా జాయింట్ పెట్టామంటే మనకు ఆ జాయింటింగ్ దగ్గర పట్టేసినట్టు లేకుండా నీట్గా రౌండ్ తిరుగుతుంది. ఇలా అన్ని పీసులని జాయింట్ పెట్టేసుకొని వీటిని ఇప్పుడు మనం బ్లౌజ్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇలా బ్లౌజ్ పీస్ దీనిపైన పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. కుట్టుకునే ముందుగా మనం జాయింట్ పెట్టాం కదా, ఈ జాయింట్లను అనేది ఇలా విడదీసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు ఉల్టాలో జాయింట్ అయిందండి, దీన్ని మళ్ళీ జాయింట్ పెట్టుకుంటున్నాను. అంటే ఒకటి ఉల్టా ఒకటి సీదాకు అయింది కదా. మన ఖర్చు పార్ట్ మొత్తం అన్ని పీసులు ఒకే సైడ్ ఉండాలి. ఇలా ఒక సైడ్ వచ్చేలాగా జాయింట్ చేసుకొని ఈ జాయింట్ చేసిన ఖర్చు పార్ట్ అనేది విడదీసుకోండి. ఇలా పెట్టేసుకొని స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి పీస్ని వచ్చేసి. వదిలేసి పావు ఇంచు ఖర్చు అంటే పాదం వరుసన ఖర్చు ఉండేలాగా ఈ జాయిన్ చేసే పీస్ను పై సైడ్ ఉండేలాగా, బ్లౌజ్ పీస్ వచ్చేసి కింద సైడ్ ఉండేలాగా చూసుకుంటూ ఈ నెక్ పీస్ని అనేది జాయిన్ చేయాలి. ఈ నెక్ పీస్ జాయిన్ చేసేటప్పుడు చాలామంది లాగి కుడతారండి. నెక్ పీస్ లాగినా ఓకే, కానీ బ్లౌజ్ పీస్ అయితే లాగకండి. బ్లౌజ్ పీస్ లాగి కుట్టారంటే మీకు నెక్ షేప్ అనేది పాడైపోతుంది. అంటే సాగిపోతే మన ఒంటికి అతుక్కోదు కదా. కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి.
ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా ఈ నెక్ పీస్ని అనేది అటాచ్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ నెక్ పీస్ గుర్తుంటే మా సిస్టర్ పక్కన తెచ్చి పువ్వులు పోసారండి. అంటే మా చెట్టు వచ్చేసి ఈ పువ్వులు పూసిందనేసి అక్క చూపించడానికి ఇక్కడ పోసి కడుతున్నారు. పక్కన కట్టుకోవే, ఇవి వీడియోలో కనిపిస్తాయన్న ఆవిడ అక్కడే పోసి కడుతున్నారు. అంటే నేను వీడియో తీసేటప్పుడు ఆవిడ నన్ను సతాయిస్తుంటారండి మధ్య మధ్యలో. అవి పక్కకు దోసేసిన ఆవిడ తెచ్చి మళ్ళీ అక్కడే పోసి కట్టుకుంటున్నారు. చూడండి, మా చెట్టుకి పువ్వులు పూసాయి. ఇది ఫస్ట్ టైం అండి, ఒక గుప్పెడు పువ్వులు అనేది పూసాయి. వాటిని ఆవిడ కడుతున్నారు. ఇది వచ్చేసి నెక్ పీస్ మనం అటాచ్ చేసాం కదా, ఆ నెక్ పీస్ని ఈ పీస్లోకి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేయాలి. ఈ కుట్టు వేసేటప్పుడు ఇది పావించు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఇది వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్లో పడేలాగా ఈ కుట్టును అనేది వేసుకోండి. ఇలా నీట్గా అంతా ఒకటే లెవెల్లో ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టేయండి. మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు హెమ్మింగ్ కూడా అంతా ఒకటే లెవెల్లోనే వస్తుంది. ఇది పావించు ఖర్చుతోటి ఫోల్డింగ్ పెట్టామంటే హెమ్మింగ్ చేయడానికి కూడా నీట్గా ఉంటుందండి. అలా కాకుండా ఈ నెక్ పీస్ వెడల్పుగా ఫోల్డింగ్ పెట్టేస్తే మనం హెమ్మింగ్ చేసినప్పుడు కొంచెం పట్టేసినట్లు ఉంటుంది వెడల్పు ఉండడం వల్ల. ఇలా మొత్తం ఈ నెక్ పీస్ని ఇలా ఫోల్డింగ్ చేస్తూ కుట్టు వేయండి. ఇలా అంతా ఫోల్డింగ్ చేస్తూ కుడుతున్నాం కదా. ఈ కుట్టిన తర్వాత ఇది బ్యాక్ సైడ్లో మనకి ఎగస్ట్రా అంటే ఈ ఫోల్డింగ్ పెట్టంగా ఎగస్ట్రా మిగిలి ఉంటుంది కదా, ఆ క్లాత్ మొత్తాన్ని కట్ చేయాలండి. కట్ చేయకుండా మనం హెమ్మింగ్ పెట్టామంటే ఫినిషింగ్ అంత నీట్గా ఉండదు, మనకి అదంతా పీసుల్లాగా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మనము ఖర్చు మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా టోటల్గా కుట్టు వేసాం కదా. ఈ కుట్టు వేసిన తర్వాత ఈ పీస్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇక్కడ మనకి ఎగస్ట్రా క్లాత్ ఉంది చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉంది కదా. ఈ క్లాత్ మొత్తాన్ని జాగ్రత్తగా దీన్ని ఇలా చేతితోటి పట్టుకొని కట్ చేయండి. ఇలా కట్ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ కూడా పొరపాటున పడ్డదంటే బ్లౌజ్ పీస్ కూడా కట్ అవుతుందండి. ఆ బ్లౌజ్ పీస్ రాకుండా ఓన్లీ ఈ నెక్ పీస్ ఎగస్ట్రా ఉన్న ఈ నెక్ పీస్ని మాత్రాన్ని కట్ చేసుకోవాలి. బ్లౌజ్లో చాలా మెజర్మెంట్లు ఉంటాయండి. వాటిని అన్నింటినీ గుర్తుపెట్టుకోవడం కష్టం అనుకుంటే మీరు కొన్ని ఫార్ములాలు నేర్చుకున్నా అంటే ఆ ఫార్ములా ఫాలో అయిపోతే అన్ని బ్లౌజులకు యూజ్ అవుతుందండి. నేను ఫాలో అయ్యే ఫార్ములా వచ్చేసి మూడు ఫాలో అవుతానండి. ఒకటి చెస్ట్లో 10వ భాగాన్ని, ఒకటి చెస్ట్లో 6వ భాగాన్ని, ఒకటి చెస్ట్లో 3వ భాగాన్ని. ఈ మూడు ఫార్ములాలు గుర్తుపెట్టుకున్నారంటే ఏ సైజ్ బ్లౌజ్ వచ్చినా ఈజీగా కట్ చేయగలరు, కుట్టగలరు. ఇలా మొత్తం నెక్ పీస్ని కట్ చేశాను కదా. కట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్లు అనేది వేసుకున్నాం. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర అలానే చంకలో కింద నడుము సైడ్లో సమానంగా ఉందో లేదో ఒకసారి చూసుకోండి. ఇలా పైనుంచి కింద దాకా మనకి రెండు బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉండాలండి. అలా లేనప్పుడు ఎక్కడ మనకి ఎక్కువ తక్కువ ఉందో చూసుకొని దాన్ని సరి చేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి నేను చేయి లూజ్ అనేది పెడుతున్నాను. ఇక్కడ చేయి లూజ్ పెట్టాను కదా, తర్వాత వచ్చేసి చంక లూజు, ఇలా కొల బ్లౌజ్ తోటి చంక లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి కింది సైడ్లో నడుము లూజ్, నడుము వచ్చేసి మనకి 23 ఉంది కదా, 23లో నాలుగో భాగం వచ్చేసి 5.25 పెడితే ఇక్కడ సరిపోతుంది. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక కుట్టు వేయండి. ఇలా చూస్తే నాకు కొంచెం బ్యాక్ పార్ట్ అనేది కిందకి వస్తుందండి. ఈ కింద ఫోల్డింగ్ పెడదామని చూశాను కానీ తర్వాత గమనిస్తే చంకలో ఒక కొంచెం అనేది కిందకి వస్తుంది క్లాత్. ఇక్కడ చూడండి, ఇది కొంచెం అనేది కిందకి వస్తుంది కదా, దీన్ని అనేది చంకలోనే తేడా ఉంది కాబట్టి చంకలోనే ఒక కుట్టు మందం అనేది ఇలా పట్టేస్తున్నాను. ఇలా పట్టేయడం వల్ల మనకు రెండు చంకల్లో సమానంగా ఉంటుంది, కింది సైడ్లో కూడా ఎగురు దిగులు లేకుండా సమానంగా కుట్లు అనేది వస్తాయి. ఇక్కడ చూడండి, ఒక దారం మందం పట్టాను. దారం మందం అంటే డబల్లో కదా, డబల్లో పడిందంటే ఒక పావు ఇంచు అనేది ఇలా కుట్టు పట్టేసరికి నాకు చంకల్లో కరెక్ట్గా వచ్చింది. కింద సైడ్లో కూడా ఎగురు దిగులు లేకుండా సమానంగా వచ్చింది. ఇలా మనం కుట్టేటప్పుడు చెక్ చేసుకొని కుట్టాలి. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి చూడండి, చంకల్లో మనకి ప్లస్ గుర్తు అనేది వచ్చింది. రెండు సమానంగా ఇలా ఈక్వల్గా ఉన్నాయి. ఫస్ట్ కొంచెం కిందకు ఉన్నది బ్యాక్ పార్టు, ఇక్కడ కుట్టు పట్టేస్తే రెండు సమానంగా వచ్చాయి. అలానే రెండో సైడు కూడా రెండు సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఇప్పుడు మనము రెండు సమానంగానే ఉన్నాయండి. ఇటు సైడ్ అటు సైడ్ ఒక పావు ఇంచు అనేది కిందకు వచ్చింది, అది చంకలో కవర్ చేశాను. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కుట్టు వేస్తున్నాను. ఇక్కడ చేయి లూజు, అలానే చంక లూజు. తర్వాత వచ్చేసి కింద నడుము దగ్గర వచ్చేసి 5.25 పెట్టేసుకుంటే సరిపోతుంది ఇక్కడ. లేదంటే బ్లౌజ్ పీస్ అయినా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి నేను కొంచెం టైట్గానే వేస్తున్నాను అండి. నాకు లైనింగ్ బ్లౌజ్ ఇచ్చారు మెజర్మెంట్కు. ఇది 2x blouse కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు టైట్ ఉంటేనే బెటర్ అండి. కింద నడుము పార్ట్ వచ్చేసి కొంచెం టైటే పెట్టాను, ఎందుకంటే ఇది సాగుతుంది కదా, సాగడం వల్ల వాళ్ళకి షోల్డర్లు అనేది జారిపోయినట్లుంటుంది. అది మన ఫాల్ట్ అనుకుంటారు కానీ ఈ బ్లౌజ్ పీస్ మనం 2x2 2x2 లైనింగ్కి లైనింగ్ మెజర్మెంట్ ఇచ్చుకుంటేనే బాగుంటుందండి. కానీ కస్టమర్ ఏది దొరికితే అది ఇస్తారు. దానికోసం వచ్చేసి నేను కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచు టైట్ పెట్టాను. ఇలా కాజాపట్టిని వదిలేసి రెండు మెజర్ చేస్తే రెండు కుట్లు సమానంగా ఒక దగ్గరకు వచ్చి ఉండాలి. చూస్తే నాకు ఒక దగ్గరకు వచ్చాయి. తర్వాత కొల బ్లౌజ్ తోటి మెజర్ చేస్తున్నాను. కొల బ్లౌజ్తో మెజర్ చేస్తే ఒక హాఫ్ ఇంచ్ టైట్ ఉంది కానీ సరిపోతుందండి ఇది వేసుకోవడం వల్ల. ఇది సాగుతుంది కదా 2x2, కొంచెం టైట్ ఉండడమే బెటర్. ఇలా చూసిన తర్వాత నాకు రెండు సైడ్లు సమానంగా వచ్చాయి, నడుము పార్ట్ కూడా సరిపోయింది కదా. ఆ తర్వాత ఈ మిగిలిన స్టిచ్చెస్ అనేది వేసుకుంటున్నాను.
ఇలా కింది సైడ్లో అటు 3 కుట్లు ఇటు మూడు కుట్లు వేస్తాం కదా, ఆ 3 వేసేసి చివర్లో ఎండింగ్ కుట్టు కూడా వేసామంటే మనకు బ్లౌజ్ పూర్తయిపోతుంది. ఈ ఎండింగ్ కుట్టు వచ్చేసి ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే సరి చేశారంటే మీకు బ్లౌజ్ చూడ్డానికి నీట్గా ఉంటుంది. ఇలా చూసారు ఎంత నీట్గా వచ్చిందో. అలానే రెండో సైడ్ కూడా, ఈ రెండో సైడ్ కూడా ఆల్రెడీ ఫస్ట్ ఒక స్టిచ్ వేసాం కదా, ఇది రెండో స్టిచ్, తర్వాత వచ్చేసి మూడో స్టిచ్. ఇలా 3 స్టిచ్ వేసిన తర్వాత ఎండింగ్లో ఒక స్టిచ్ వేసుకుంటే పూర్తయిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేయండి. చూడండి మనకి బ్లౌజ్ పీస్కి ఎంత స్ట్రైట్గా కుట్లు వచ్చాయో. ఇలా నీట్గా స్ట్రైట్గా కుట్లు వస్తేనే మనకి బ్లౌజ్ అనేది నీట్గా కుదిరింది అనేది మనకు కుట్టేటప్పుడే అర్థమైపోతుంది. చూసారా మనకి స్ట్రైట్గా వచ్చే కుట్లు, ఎక్కడ ఎగురు దిగుడు లేకుండా సమానంగా వచ్చింది. ఇలా నీట్ ఫినిషింగ్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి.